హృదయం అనేది ఎటువంటిదో దేవుని లేఖనాల్లో మనందరికీ కూడా తెలుసు. నేను చెప్పకుండానే మీరు అందరూ చెప్పేయగలరు. యిర్మీయా గ్రంథము పదిహేడు తొమ్మిదిలో చూస్తే హృదయము అన్నిటికంటే కూడా మోసకరమైనది. మరలా దానికి ఏముందంట? ఘోరమైన రోగం ఉంది. వ్యాధి అని అంటున్నాం కానీ ఘోరమైన రోగం గలది. దానిని గ్రహింపగలవాడు ఎవ్వడు కూడా లేడు. ఎవరి మట్టుకి వాళ్ళ హృదయమే. నా మట్టుకు నా హృదయము, మీ మట్టుకు మీ హృదయము ఎటువంటిదంట? మోసకరమైనది. దీనికి ఏముందంటండి? ఘోరమైన రోగం ఉందంట. ఇది గ్రహించడం కూడా చాలాసార్లు మనకి ఆ చేత కావట్లేదు. ఎందుకంటే ఈ రోజున మనం చూస్తే ప్రస్తుత లోకంలో ఉన్న నానుడు ఏంటంటే, మోసం చేసేవాళ్ళది కాదండి తప్పు, మోసపోయే వాళ్ళదే తప్పు. తప్పు ఎవరిది చెప్పండి? మోసం చేసేవాళ్ళది కాదు, తప్పు ఎవరిది? మోసపోయే వాళ్ళది. కాబట్టి అలాంటి లోకంలో మనం ఉన్నాం కనుక మరి దేవుని ప్రేమని మనం అర్థం చేసుకోవడానికి కూడా అర్థం చేసుకునే హృదయం మనకు ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక.